ఆయనే వారిని కూలదోయబోతున్నాడు. గొల్యాత్ని దావీదు స్టోన్ తీసుకొని, రాయి తీసుకొని కొట్టిన మాట వాస్తవమే. దేవుడు అతన్ని పడగొట్టిన మాట వాస్తవమే. రెండు వాస్తవం. రాయి ఇలా తగిలితే ఇలా పడాలి, కానీ ఎలా పడ్డాడనుంది, ముందుకు పడ్డాడంట. అయ్యా ఎవరికైనా తగిలితే ఇలా వెళ్తారు కానీ వెనక్కి ఎలా ముందుకు పడతారు ఎవరన్నా? అంటే ఆ ముందుకు ఎవరు తోశారు? దేవుడు కూలదోశాడు. దేవుడు కూలదోశాడు. చాలా ఎంకరేజింగ్ మాట చూడండి. ఆయన వారిని నశింపజేసి నీ ఎదుట వారిని కూలదోయను. ఇప్పుడు పడగొట్టేస్తాడు. దేవుని వైపు నువ్వు చూడాలి, ఆయన కృప పొందుకోవాలి, ఆయన మహిమ పొందుకోవాలి, ఆయన శక్తిని పొందుకోవాలి, ఆయన అభిషేకాన్ని పొందుకోవాలి, పోరాడాలి.